ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు పునఃప్రారంభమవుతున్న వేళ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి భారీ షాక్ తగిలేలా ఉంది. Australia star pacer Josh Hazlewood I P L రెండు వేల ఇరవై ఐదులోని మిగతా మ్యాచ్కు దూరం కానున్నాడని తెలుస్తుంది. భుజం గాయం ఇంకా తగ్గని కారణంగా ఆసీస్ వెళ్లిన హేజిల్వుడ్ భారత్ తిరిగి వచ్చే అవకాశాలు లేవని సమాచారం. ఇదే జరిగితే ఆర్సీబీకి భారీ ఎదురుదెబ్బ తగులుతుంది. ఈ సీజన్లో హేజిల్వుడ్ పది మ్యాచ్ల్లో పద్దెనిమిది వికెట్లు పడగొట్టాడు. టోర్నీ నిలిచే సమయానికి అత్యధిక వికెట్లు తీసిన మూడో బౌలర్గా ఉన్నాడు. ఐపీఎల్ వాయిదా పడడం, భారత్లో పరిస్థితులు తీవ్రంగా ఉండడంతో చాలా మంది విదేశీ ప్లేయర్స్, సిబ్బంది స్వదేశాలకు వెళ్లారు. కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇస్తే మే పదిహేను లేదా పదహారున ఐపీఎల్ తిరిగి మొదలయ్యే అవకాశం ఉంది. మే పదమూడు నాటికి ప్లేయర్స్ అందరూ జట్టుతో చేరేలా చూసుకోవాలని ఫ్రాంచైజీలకు బీసీసీఐ ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం. త్వరలోనే కొత్త షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. ఇక ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో rcb అద్భుతంగా ఆడుతుంది. పదకొండు మ్యాచ్లలో ఎనిమిది విజయాలు సాధించి పదహారు పాయింట్లతో ప్లే ఆఫ్స్కు చేరువైంది. దాదాపుగా rcb ప్లే ఆఫ్స్ బర్త్ ఖాయం అయింది.